Hi friends, welcome to AS Times. Friends, మన AP రాష్ట్ర ప్రజలకు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఒక్కో కుటుంబానికి 25,000 రూపాయల చొప్పున డబ్బులను ఆర్థిక సాయం చేయనున్నట్లు మనకు ఇప్పుడే ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్లో 25,000 ప్రతి కుటుంబానికి ఇస్తున్నట్లు మనకు చెప్పారండి. సో ప్రతి కుటుంబానికి 25,000 ఎందుకు ఇస్తున్నారు, దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ను ఆన్ చేసుకోండి. మీరు నోటిఫికేషన్ని ఆల్లో పెట్టుకుంటేనే నేను ఏ వీడియో చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ ద్వారా వీడియో అయితే మీ దగ్గరకు చేరుతుందండి. సో ప్రతి ఒక్కరూ కంపల్సరీగా నోటిఫికేషన్ని ఆన్ చేసుకోండి. సో ఇక వివరాల్లోకి వెళ్దామండి. వరద బాధితులకు సీఎం చంద్రబాబు గారు ఆర్థిక సాయాన్ని ప్రకటించారు. విజయవాడలో గ్రౌండ్ ఫ్లోర్ మునిగిన వారికి 25,000, ఫస్ట్ మరియు ఇతర ఫ్లోర్లు మునిగిన వారికి 10,000 రూపాయల చొప్పున సాయం చేస్తామని వెల్లడించారు. కిరాణా షాపులు, ఇతర చిన్న దుకాణాలు మునిగిన వారికి 25,000 రూపాయలు ఇస్తామన్నారు. అలాగే రాష్ట్రంలోని ఇతర ప్రాంతాల్లో ఇళ్లల్లోకి నీళ్లు వచ్చిన వారికి 10,000 రూపాయల చొప్పున ఆర్థిక సాయం చేస్తామని చంద్రబాబు గారు చెప్పడం జరిగిందండి. సో ఇది రాష్ట్రంలోని వరద బాధితులకు మాత్రమే ఇస్తారండి, అందరికీ కాదు. ఎక్కడైతే వరద వల్ల చాలా నష్టాలైతే జరిగాయో విజయవాడ, గుంటూరు, కృష్ణా, బాపట్ల ఇలాంటి జిల్లాల్లో ఎవరైతే వరద బాధితులు ఉన్నారో వారందరి కోసమే ఈ ప్రకటన అయితే చేయడం జరిగిందండి. సో వీరికి మాత్రమే డబ్బులైతే ఇవ్వడం జరుగుతుంది. సో ఇదండి అప్డేట్. ఈ వీడియోని మర్చిపోకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. So thanks for watching this video. All the best.